నమస్తే, welcome to three T T V news.
Seesekunta మండల కేంద్రాల అగ్రికల్చర్ కార్యాలయం ముందు సోమవారం బీజేపీ ధర్నా నిర్వహించారు. నాయకులు మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేయడం జరిగింది. నిరసనగా మండల అధికారి కార్యాలయం ముందు ధర్నా చేస్తూ అధికారులు లేనందున ఆఫీస్ గోడకు వినతి పత్రం అందించారు.
తెలంగాణ ప్రభుత్వము రైతులకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేరుస్తలేదు. ఏదో ఒక నేను అమలు చేసినట్టు అక్కడో అక్కడో అన్నట్టు ఇచ్చి తప్పించుకుంటుంది. ఇప్పుడు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని అప్పుడు హామీ ఇచ్చిండు. ఇప్పటి వరకు కూడా సగం మంది కూడా రుణమాఫీ జరగలేదు. మేము చేసిన మేము చేసి చెప్పి గొప్పలు చెప్పుకునే కానీ అది ఎలాంటి రుణమాఫీ కూడా జరగలేదు. చాలా మంది రైతులు కానోళ్ళు ఊర్లో అరవై శాతం ఉన్నారు. అయితే ఇంకో వచ్చే రైతు భరోసా వచ్చేసి అది పదిహేను వేల రూపాయలు అని చెప్పిండు ఎలక్షన్లో. ఇప్పుడు పన్నెండు వేల రూపాయలకు కుదించిండు. అది కూడా ఇప్పటి వరకు కూడా రైతులకు ఎకరా రెండు ఎకరాల వరకు పడేంటు అందులో కూడా చాలా మంది పడలేదని చెప్పి గోడని అధికారుల దగ్గర మొత్తుకుంటుంటే అధికారులు సరిగ్గా పట్టించుకోవడం లేదు. ఆఫీసులో చుట్టూ తిరిగి తిరిగి రైతులు చాలా ఇబ్బంది గురవుతున్నారు. ఇంకోటి రైతులకు బోనస్ ఇస్తాను ఐదు వందలు అని చెప్పి ప్రకటించిండు. ఏదో కాస్త కూస్త కొంతమందికి వేసిండు. దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం మంది రైతులకు ఐదు వందల బోనస్ పడలేదు. అది రైతులు ఆఫీసులో చుట్టూ తిరిగి తిరిగి పడుతుంది పడుతుంది ఆశతోనే ఎండ కనక ఆకలనక తిరిగి తిరిగి నిరీక్షించి ఈ ప్రభుత్వాన్ని అనేది ఊకులేక ఏసీ తెచ్చుకున్నాము, ఇది ప్రభుత్వం ప్రభుత్వం మాకు వద్దే వద్దు, తొందరగా గద్దె దిగింటే బాగానని చెప్పి కోరుకుంటున్నారు.